సీఎం జగన్మోహన్రెడ్డి పింఛన్దారులను రెచ్చగొడుతున్నారని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు బొండా ఉమామహేశ్వరరావు ఆరోపించారు. జాతీయ ఎన్నికల కమిషన్ పింఛన్ సొమ్మును వాలంటీర్లు డోర్ టు డోర్ డెలివరీ చేయకూడదని చెప్పిందన్నారు. ఇదే అదనుగా చూసుకొని జగన్మోహన్ రెడ్డి పింఛన్దారులను రెచ్చగొడుతున్నారని ఆరోపించారు. లబ్ధిదారులు తమ ఆధార్ కార్డు, పింఛన్ కార్డులతో సచివాలయాల వద్దకు వచ్చి పింఛన్ను తీసుకోవచ్చునని సెర్ఫ్ అధికారులు చెప్పారన్నారు.
మొగల్రాజపురంలోని తన నివాసంలో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు నిన్న సాయంత్రం విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ పింఛను అందించడానికి వాలంటీర్లు తప్పితే ప్రభుత్వం దగ్గర ఏ అధికారులు లేరా అని ఆయన ప్రశ్నించారు. రాజకీయ ప్రయోజనాల కోసం సభలకు జనాలను తీసుకురమ్మని వాలంటీర్లను వాడుకుని వదిలేశారని పేర్కొన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాలంటీర్లను పర్మనెంట్ చేస్తామని, మెరుగైన జీతాలు ఇస్తామని చంద్రబాబు నాయుడు ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఈ దుర్బుద్ధి పుట్టిందని దుయ్యబట్టారు. ఒక్కో సచివాలయంలో పది మంది అధికారులు ఉన్నారని, ఒక్కో తహసీల్దారు వద్ద వీఆర్ఓలు, జూనియర్ అసిస్టెంట్లు ఇలా ఇలా ముప్పై మంది వరకు ఉన్నారని తెలిపారు. పంచాయతీ అధికారులు ఉన్నారని గుర్తు చేశారు. వీరందరినీ ఉపయోగిస్తే ఇంటి దగ్గరే పింఛన్లు ఇవ్వవచ్చని సూచించారు. ఎన్నికల కమిషన్ నిర్ణయానికి టీడీపీకి సంబంధం ఏమిటని జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారు.
నీ రాజకీయ ప్రయోజనాల కోసం వైసీపీకి ఓటేయమని చెప్పి, నీ సభలకి జనాల్ని తోలమని చెప్పి వాలంటీర్ని వాడుకుంటున్నావు. ఇప్పుడు వాడుకొని వాలంటీర్ని వదిలేశావు. రేపు మా ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చినాక వాలంటీర్ని పర్మనెంట్ చేస్తాం, అట్లాగే వాళ్ళకి మెరుగైనటువంటి జీతాలు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి దుర్బుద్ధి పుట్టింది. నేను అడుగుతా ఉన్నా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, నీ దగ్గర అనేక మంది అధికారులు ఉన్నారు. ఒక్కొక్క సచివాలయంలో పది మంది అధికారులు ఉన్నారు. ఒక్కొక్క ఎంఆర్ఓ దగ్గర విఆర్ఓలు కానీ, జూనియర్ అసిస్టెంట్లు కానీ పాతి ముప్పై మంది వాళ్ళు ఉన్నారు, విఏఓలు ఉన్నారు. అన్ని చోట్ల కూడా పంచాయతీ అధికారులు ఉన్నారు. వీళ్ళందరినీ ఉపయోగిస్తే పింఛన్దారులకి ఇంటి దగ్గరే పింఛన్లు డోర్ డెలివరీ చేయొచ్చు. కావాలని తన రాజకీయ ప్రయోజనాల కోసం వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజున పింఛన్దారులకి ఇబ్బందులు పెడుతున్నారు, వాలంటీర్ వ్యవస్థను మిస్యూజ్ చేస్తున్నారని వాళ్ళు న్యూట్రల్ ప్లాట్ఫామ్ నుంచి వాళ్ళు ఒక కంప్లైంట్ ఇస్తే ఈసీ యాక్షన్ తీసుకుంది. ఈసీ తీసుకున్న దానికి ఎవరికీ సంబంధం లేదు, ఇంకెవరికి దాన్ని కాదనే అధికారం లేదు. తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని, వాలంటీర్లు లేకపోతే విఆర్ఓలతోనో, విఏఓలతోనో, సచివాలయ సెక్రటరీలతోనో, సచివాలయ అడ్మిన్లతోనో పింఛన్లని డోర్ డెలివరీ చేయాలని తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కమిషన్ గారిని కలుస్తున్నాం.